తెలంగాణలో పట్టభద్రుల ఉప ఎన్నిక ప్రచారం అయితే ఊపందుకుంది. అన్ని రాజకీయ పార్టీలు, ప్రధానంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. దానికి తగ్గట్టే ప్రచారం హోరు కూడా రేకెత్తిస్తున్నాయి. అయితే ఈ పట్టభద్రుల ఉప ఎన్నికలో ఎవరు గెలవబోతా ఉన్నారు? గతంలో పోటీ చేసినటువంటి, ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రచారంలో దూసుకుపోతా ఉన్నాడు. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ మంత్రులతో సహా ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున ఆయనకు అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ పల్లారాజేశ్వరరెడ్డి అనుచరుడని చెప్పుకుంటున్నటువంటి బీఆర్ బీజేపీ పార్టీ నుంచి వచ్చినటువంటి రాకేష్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. ఇక బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి ప్రేమేందర్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నాడు. మూడు పార్టీల నుంచి వెళ్ళి బలమైనటువంటి వ్యక్తులే నిలబడ్డారు. అయితే కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే తీన్మార్ మల్లన్న బీసీ అభ్యర్థిగా ప్రశ్నించే గొంతుకగా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా గత బీఆర్ఎస్ సర్కారు, కేసీఆర్ కుటుంబ పాలన, అవినీతి పాలన, అనేక అంశాలపైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత తీసుకురావడానికి విపరీతంగా ఆయన వీడియోలో ఆయన చేసినటువంటి ప్రచారం కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చింది. కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ఎంతో సహకారాన్ని అందించింది. అందులో ఎట్లాంటి దాపరికాలు లేవు, అనుమానాలు లేవు. అయితే ఆయన పదే పదే పార్టీలు మారడం మూలంగా తీన్మార్ మల్లన్న పైన నిరుద్యోగుల్లో, పట్టభద్రుల్లో కొంత వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ బాగా అధికారం కోల్పోయిన తర్వాత పూర్తిగా వీక్ కావడం బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఏం చేస్తుంది అనేటువంటి ప్రశ్న కూడా నిరుద్యోగుల్లో, పట్టభద్రుల్లో రేకెత్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి అనుకూల అంశాలైతే కేవలం కాంగ్రెస్ పార్టీ తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చింది, ఉద్యోగాలు ఇస్తలేదు, మేమిచ్చినటువంటి రిక్రూట్మెంట్ని వాళ్ళు ఉద్యోగులకు రిక్రూట్మెంట్ చేసినట్టు ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఇంకో ఇంకో అంశమే లేదు. ఇక బీజేపీ పార్టీ అయితే మేము తెలంగాణలో అధికారంలోకి రాబోతున్నాం, పార్లమెంట్ ఎన్నికల్లో పన్నెండు సీట్లకు పైగా గెలవబోతున్నాం, రేపు పొద్దుగాల కేంద్రంలో మోడీ సర్కార్ రాబోతూ ఉంది, మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, ఇవే అస్త్రాలు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే తీన్మార్ మల్లన్నకు ఉన్నటువంటి ఆయుధం తన ఛానల్, తన వాయిస్. బీఆర్ఎస్ పార్టీ తీన్మార్ మల్లన్నకు ఎక్కిపే ఎక్కువెట్టినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో, ప్రధానంగా బ్లాక్మెయిలర్, బ్లాక్మెయిల్ చేసి దందాలు చేసి ఎవరిని పడితే అన్ని పెడుసు మాటలతో అడ్డగోలుగా తిడతాడనేటువంటి ప్రచారాన్ని ఊపందుకున్నాయి.